మెడ పట్టుకుంటావు.
ఇంతకు ముందు ఇచ్చిన వార్నింగ్ వాడికి సరిపోలేదు అనుకుంటారా?
సింధు నా మరదలు, దాన్ని ఇష్టం వచ్చినట్టు చేశానని చెప్పి చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు రా.
ఈసారి ఇచ్చే వార్నింగ్ ఎలా ఉండాలంటే బ్రో, అది గువ్వ పగిలిపోవాలి.
ఒరే పిచ్కావ్, సింధు నిన్ను బావా అని పిలవడానికి నీలో ఉన్న ఒక్క క్వాలిటీ చెప్పురా.
వర్షకు అక్క కూతురు అవుతుంది.
అబ్బా
ఏం సరిపోదా?
అలా కాదురా, ఒక అందమైన అమ్మాయి నిన్ను బావా అని పిలవడానికి నీలో ఉన్న ఒక్క క్వాలిటీ చెప్పు.
కలర్ ఎక్కువ, హైట్ ఎక్కువ, ఈ కాలేజీలో అందరికన్నా నాకే డబ్బులు ఎక్కువ. ఇంతకన్నా ఏం క్వాలిటీ కావాలరా?
అట్నా? ఇది సింధూరా, నీ మరదలు.
ఓహో,
ఇప్పుడు వీళ్ళు ర్యాగింగ్ చేస్తున్నారు, వెళ్ళి కాపాడు కాపాడు
ఓ మీ బావనా?
కాపాడరా, ఏ కాపాడరా,
మీ బావ
కళ్యాణ్ ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవా?
కాపాడే,
సింధు, మా కళ్యాణ్ ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవా?
చెది
ఏ కాపాడరా,
ఓ మీ బావ మగాడు కాదా?
విన్నారా రే, కాపాడరా
కాపాడరా.
బావా, వెళ్ళు కాపాడతాడంట, వెళ్ళు
బావా, కాపాడు బావా, బావా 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 ప్లీజ్ బావా,
వదలండ్రా.
కాపాడతాడంట.
కాపాడు బావా, కాపాడట్లా. ఒక అందమైన అమ్మాయి నిన్ను బావా అని పిలవాలంటే ఉండాల్సింది కలరో హైటో కాలేజీలో డబ్బులు ఎక్కువ కదరా రే, నువ్వు మగోడు అయి ఉండాలి. సింధు నిన్ను బావా అని పిలవడం నాకు నచ్చట్లేదులే, కానీ ఏ అన్నో తమ్ముడో అని పిలిపించుకో, సరేనా? నువ్వు అన్నో తమ్ముడు అవుతావు అంటే సింధుకు నేను ఏమవుతానని ఒక క్లారిటీ ఉందిగా.
బావా.
Good good good.
నా త్రీ ఇయర్స్ నుంచి అసలు ఎవడైనా నా వెంట పడాలన్నా కూడా భయపడేలా చేసావు. పెళ్ళయ్యాక ఎలాగో ఒక్కడేరా, ఇంత అందంగా ఉన్నందుకు కనీసం ఇప్పుడైనా ఒక పది మందిని వెంట తిప్పుకొని లాస్ట్కి నాతో డాన్స్ చేసేవాడిని కూడా కొట్టేస్తావురా?
నేను లేనా సింధు నీతో డాన్స్?
ఛీ, నీతోనా?
ప్లీజ్ సింధు, నేను వేస్తా Sindhu dance, please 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 Sindhu. Sindhu Sindhu వెళ్ళిపోతావేం సింధు? బాబా బాబా ప్లీజ్ బా, ప్లీజ్ బా, నేను వేస్తాను బా.
బా ఏంట్రా బా, ఏదో పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నా.
ఆ నేను ఫిక్స్ అయిపోయినా, నువ్వే నా పెళ్ళాము అని.
ఎక్స్ట్రాలు చేయకురోయ్.
సింధో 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 సింధా ప్లీజ్ సింధో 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 ప్లీజ్ సింధో, నేను వేస్తాను సింధో సింధో ప్లీజ్ సింధు, నేను వేస్తాను సింధో సింధో.
సరే తగిలేచావు.
రెడీ?
కళ్యాణ్ పైకి రా.
నన్ను
ఛాన్స్ కొట్టేశావు.
చెప్సిందా?
అంత ఓవర్ ఎక్సైట్ అవ్వు, చెప్పించే.
చెప్పు చేద్దాం.
వాన వాన వెల్లువాయికి one two three four
one two three four కూడానా? ఫోర్.
కిందకి వెళ్ళి
కింది బండి.
ఇప్పుడు హిప్ దగ్గర, కొండ కొన తుల్లిపోయి.
హిప్ దగ్గర
Five six seven eight
five six seven eight. Second step చాలా బాగుంది సింధు.
రే ఆ సాంగ్ ప్లే చేయి.
ప్లే చేయరా, ప్లే చేయి, తొందర ప్లే చేయి. దొరికి
ఏం చేస్తున్నావురా?
హెడ్ మూమెంట్ ఎక్కువసార్లు వచ్చిందా సింధు? ఈసారి పర్ఫెక్ట్గా చేస్తా. ప్లే చేయరా, ప్లే చేయరా, ప్లే చేయరా.
అతి చేష్టలు చేయకు, చెప్పింది చేయి.
చేస్తా. ఏమి నడువురా బాబు.
తాగరా సామి.
ఇంకేమైనా కావాలన్నా?
Two finger chips.
ఓకేనా.
ఎంత దాయితే మాత్రం మరి అంత నాన్న?
సారీ తమ్ముడు, చూసుకోలేదు.
ఏందో
మీ నాయన ఇంటికొచ్చి రెండు రోజులు అయిందిరా, నువ్వు ఏడున్నావురా?
ఇప్పుడే రూమ్కి వెళ్తున్నామా?
ఓసారి మీ నాయనకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పరా.
ఏంటి బ్రో ఇంటి నుంచి ఫోనా?
ఏసయ్యా,
ఇంత ఆనందంగా ఉన్నా ఇంటి నుంచి ఫోన్ అనగానే ఎందుకు బ్రో అలా అయిపోతావు? ఇప్పుడేంటి మీ నాన్నకి ఫోన్ చేయాలా?
ఏందోరా అబ్బాయ, టెంకాయలోకి నీళ్లు ఎప్పుడు ఎందుకు ఎలా వస్తాయో తెలియనట్టు జీవితం కూడా ఎప్పుడు పొంగుతాదో ఎప్పుడు ఆగిపోతాదో తెలియదురా. అబ్బా అబ్బయ్యా, ఈ పాటను లేక చచ్చిపోతున్నాను రా. ఆడెవడికో ఇస్తే ఏదో నొక్కి ఇది పెట్టినాడు. ముందు ఇది మార్చు.
నాకు తెలిసే కదా మామ ఇది ఎట్టా మార్చాలో.
సరిపోయింది పో, ఇద్దరికి ఇద్దరమే టాటా బిర్లాలం. హలో
అంకుల్, నేను నేను భరత్ని మాట్లాడుతున్నాను అంకుల్.
చెప్పు.
ఏం లేదు అంకుల్, కళ్యాణ్ ఫోన్ తగలటం లేదని ఆంటీ నాకు ఫోన్ చేశారు. అదే మీరు రెండు రోజుల నుంచి ఇంటికి వెళ్ళటం లేదని ఆంటీ చాలా కంగారు పడుతున్నారు అంకుల్. ఇన్ఫ్యాక్ట్ ఏడుస్తున్నారు కూడా.
నాకు పుట్టిన నా కొడుక్కి ఆడాన్నో నువ్వు కాలేజీలో ఆడికి ఫ్రెండ్ అయ్యి వాడమ్మ వాడికి ఫోన్ చేసి నాకు ఫోన్ చేయమని చెప్తే ఆడికి మాట్లాడడం ఇష్టం లేక నీతో ఫోన్ చేయిస్తున్నాడని నాకు తెలియదు అనుకుంటున్నావురా భరత్ నా కొడక.
అంటే అంకుల్ అది
మందు మీద ఉన్నాను రా రే, ఆడకొచ్చినానంటే మెట్టుతో కొడేస్తాను. ఫోన్ పడే. రే శివగామి నా కోసం ఏడుస్తోందట.
ఏంట్రా? ఒరే ఎన్నిసార్లు అవి నాన్న గురించి అడిగిన సమాధానం చెప్పాడేంటి వీడు? ఏమ్రా?
ఏమోరా అబ్బా, అప్పటిదాకా గుడగుడలాడి ఈడించి నేను నాన్న పేరు చెప్పగానే ఎందుకు గమనే దేవుడికి తెలీదు.
ఈట్రా అబ్బాయా, చిన్నప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు నా ముడ్డి చుట్టే తిరిగేటోడు. ఈ నా కొడుక్కి నా సంకలో తప్ప ఇంకేడా నిద్రపట్టి చచ్చేది కాదు. వాడికి ఏ బట్టలేయాలో, ఎలా తల దువ్వాలో అన్నీ నాకు బాగా తెలుసురా. పక్క పాపిడి హీరోలా ఉండేవాడు. ఆఖరికి రా అబ్బాయా, ఆడికి పప్పు చారన్నం కలిపి తినిపిస్తా ఉంటే ఓ పక్క రసం కారిపోతా ఉంటే ఈ చేత్తో పట్టుకుని ఇట్టా తాగించేవాడిని. భలే తాగేవాడ్రా నా కొడుకు. ఇప్పుడు ఏమైందో తెలియదురా అబ్బాయ, బొత్తిగా నాతో మాట్లాడటమే మానేశాడు. ఎందుకు మాట్లాడలేదు ఏమో. వద్దురా, ఇట్లాంటి నా కొడుకు ఎవడికి పుట్టి సావద్దు. తల పగిలిపోతాందిరా. ఇట్టి రై మొత్తం బాటిల్ ఇవ్వరా.